నా బిడ్డ జూనియర్ ఎన్టీఆర్ని అనే అంత ధైర్యం ఉందా అంటూ దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పై మీడియా ముందే సీరియస్ అయ్యారట బాలకృష్ణ. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. ప్రముఖ తెలుగు నటుడు జూనియర్ ఎన్టీఆర్ పై Anantapuram urban T D P M L A Daggupati Venkateswara Prasad బూతులు తిట్టినట్లు ఒక ఆడియో ఉదయం నుంచి వైరల్గా మారింది. జూనియర్ ఎన్టీఆర్ పై వెంకటేశ్వర ప్రసాద్ అనుచితంగా వ్యాఖ్యలు చేయడం రాజకీయ వర్గాల్లో, సినీ వర్గాల్లో సంచలనం కలిగించాయి. వెంకటేశ్వర ప్రసాద్ ఆ స్థాయిలో వ్యాఖ్యలు చేయడం వెనుక ఎవరైనా ఉన్నారా అనే చర్చ కూడా మొదలైంది. వాస్తవానికి జూనియర్ ఎన్టీఆర్కు వెంకటేశ్వర ప్రసాద్కు ఎటువంటి విభేదాలు లేవు. అయినప్పటికీ ఆయన జూనియర్ ఎన్టీఆర్ను ఉద్దేశించి ఆ వ్యాఖ్యలు ఎలా చేశారంటూ అభిమానులు మండిపడుతున్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఆడియో ప్రకారం వెంకటేశ్వర ప్రసాద్ జూనియర్ ఎన్టీఆర్ పై అసభ్యమైన పదజాలం ఉపయోగించారు. ఆయన సినిమాలను ఆడనిచ్చేదే లేదని హెచ్చరించారు. జూనియర్ ఎన్టీఆర్ చిత్రాలను బహిష్కరించాల్సి ఉంటుందని వెంకటేశ్వర ప్రసాద్ స్పష్టం చేశారు. వార్ టూ సినిమా ప్రదర్శనను అనంతపురంలో నిలిపివేస్తామని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. వీటిని ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా పరిగణిస్తున్నారు. అనంతపురంకు చెందిన వెంకటేశ్వర ప్రసాద్ తన అభిమాన కథానాయకుడి మీద అడ్డగోలుగా మాటలు మాట్లాడిన నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆందోళనకు దిగారు. వెంకటేశ్వర ప్రసాద్ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు మరి ఇప్పుడు ఎన్టీఆర్ కోసం బాలకృష్ణ కూడా రంగంలోకి దిగినట్లు ఒక వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.